Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు నేను మీతో ఒక రుచికరమైన గుడ్డు పులుసుని షేర్ చేస్తాను. ఇది నేను సింపుల్గా చేయబోయే గుడ్డు పులుసు అన్నమాట. ఇది ఒక్కసారి మీరు ఇలా కనుక చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తినాలి అని అనిపించే డిష్ అండి ఇది. మనకి ఇది రైస్లోకి, రోటీలోకి తింటే చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా గుమగుమలాడే గుడ్డు పులుసును తయారీ విధానంను చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం 5 గుడ్లను అయితే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, పొట్టు తీసుకొని. చూడండి, నేను చూపించిన విధంగా ఎగ్స్కి అయితే చిన్న చిన్న కాట్లులాగా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఆయిల్లో వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, దూరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కోడిగుడ్లని అలా కాసేపు పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పొడుగ్గా మందంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే నేను చూపించిన విధంగా వేసుకోవాలి. అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక 2 మీడియం సైజులో టమాటాలను కూడా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక అర టేబుల్ స్పూన్ అంత జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఈ రెండు మిశ్రమం కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వీటిని అయితే కాసేపు అయితే చల్లారనిద్దాము. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు కడాయిలో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 3 ఎండుమిరపకాయలను కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత 4 సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా నేను ఇక్కడ పోపులో యాడ్ చేశాను. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న 3 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ తాలింపులో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాక అర టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా పసుపు కూడా వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. అల్లం పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టింది ఇది. ఇలా అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా కాసేపు అలా వేగనివ్వాలి ఉల్లిపాయలని. ఉల్లిపాయలు మగ్గాక మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఆ నీళ్ళు, చింతపండు నీళ్ళు ఇప్పుడు పోపులోకి అయితే యాడ్ చేసుకొని మనకి పోపులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం పోపునైతే ఉడికించుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ అంత సాల్ట్ కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకొని ఒక్కసారి సాల్ట్ అంతా కూడా కలిసే విధంగా కలుపుకుంటున్నాను చూడండి.
ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నేనైతే ఇక్కడ కారంని యాడ్ చేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం అంతా కూడా ఈ ఆనియన్ పేస్ట్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని అలా 5 మినిట్స్ పాటు అలా కాసేపు వదిలేయండి. పైనుంచి ఆయిల్ అయితే సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఆనియన్ టమాటా పేస్ట్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes వరకు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి అర గ్లాస్ అన్నీ ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి ఉప్పు కారం మళ్ళీ కూడా చెక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ అంతా పోపులో యాడ్ చేసుకున్నాం కదా, ఇదంతా కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకుని మనం ఇంతకుముందు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్, అలాగే అర టేబుల్ స్పూన్ అంతా చికెన్ మసాలా పౌడర్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ మసాలా పౌడర్ లేకపోతే గరం మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇక్కడ ఇవన్నీ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుంటున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా 5 మినిట్స్ అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇప్పుడు చిన్న చిన్నగా సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ గుడ్డు పులుసు మరీ పుల్లగా కాకుండా మరీ కారంగా కాకుండా చాలా టేస్ట్గా అయితే కుదురుతుంది. మనం జనరల్గా ఎగ్ పులుసు అంటే పుల్ల పుల్లగా ఉంటుంది, కానీ ఇక్కడ అలా ఉండదు. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో తప్పకుండా మీ కామెంట్ మాత్రం షేర్ చేయండి. మనకు సేమ్ హోటళ్ళలో ఎలా ఎగ్ పులుసు చేశారో ఇక్కడ రెసిపీ కూడా నాకైతే అలానే వచ్చింది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి మన ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందుకైతే నెక్స్ట్ వీడియోతో వస్తాను. మనం ఈ ఎగ్ పులుసు వేడివేడి అన్నంలోకి కానీ రోటీలోకి కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొర్రల అన్నం అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నాను ఒక బౌల్ అంతా. అలాగే దీంట్లోకి నేను చేసిన ఎగ్ పులుసుని కూడా ఇక్కడ యాడ్ చేసుకొని తిన్నాను. చాలా టేస్టీగా సూపర్గా అయితే కుదిరింది. మరి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.